ఇవాళ తెలంగాణలో కేంద్ర బృందం పర్యటన. వరద నష్టం అంచనా వేయనున్న సెంట్రల్ టీం. తెలంగాణకు కొత్తగా మరో నాలుగు మెడికల్ కాలేజీలు అనుమతిచ్చిన కేంద్రం. ఇవాళ ఢిల్లీకి T P C C chief Mahesh Kumar Goud. Party అధిష్టానం పెద్దలను కలవనున్న తెలంగాణ కాంగ్రెస్ రథసారథి. కేంద్ర పన్నులో రాష్ట్రాల నిధులు వాటాను పెంచాలి. తెలంగాణ పరిస్థితిని ఆర్థిక సంఘానికి వివరించిన సీఎం రేవంత్. కోటి మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు, దొరలకు వ్యతిరేకంగా ఆమె పోరాటం స్ఫూర్తిదాయకమన్న రేవంత్. ఈ నెల పదహారున ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీపై అధిష్టానంతో చర్చ. అవసరాన్ని బట్టి కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. టీజీఎస్ఆర్టీసీ సమీక్షా సమావేశంలో సీఎం రేవంత్ ఆదేశం. ఓర్వలేని వాళ్లు ఉప ఎన్నికలపై కలలు కంటున్నారు. పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు తీర్పు కాపీ అందలేదన్న కడియం. కృష్ణానదిలో బోట్లు వదిలిన వారిని వదిలిపెట్టాం, నిందితులు ఎంతటి వారైనా శిక్షిస్తామన్న చంద్రబాబు. వరద నష్టంపై అంచనాల ప్రక్రియ కొనసాగుతుంది. పారిశుద్ధ్య పనులు ప్రారంభిస్తామన్న మంత్రి నారాయణ. మాజీ సీఎంపై ఏపీ హోంమంత్రి సంచలన వ్యాఖ్యలు. జగన్పై దేశద్రోహం కేసు పెట్టాలన్న అనిత. విజయనగరం జిల్లాలో వరద పరిశీలించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. వరద నష్టం అంచనాలు సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశం. ఏపీని కేంద్రం అన్ని విధాలుగా మోసం చేస్తుంది. విజయవాడలో వరద బాధితులను పరామర్శించిన షర్మిల. నంద్యాల జిల్లాల అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు. ఈవోపీఆర్డి శివరామయ్య, ఈవో ఖలీల్ బాషాను సస్పెండ్ చేసిన ప్రభుత్వం. సీఎం రేవంత్ రెడ్డి సొంతూరులో సోలార్ విద్యుత్ ప్రాజెక్ట్, కొండపల్లిలోని పైలట్ ప్రాజెక్టుగా శ్రీకారం. టీడీపీ ఆఫీసుపై దాడి ఘటనలో రిమాండ్ ఖైదీలకు బెయిల్, పది మందికి బెయిల్ మంజూరు చేసిన కోర్టు.
హుస్సేన్ సాగర్లో నిమజ్జనానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్. మట్టి ఎకో ఫ్రెండ్లీ విగ్రహాలు మాత్రమే నిమజ్జనం చేయాలని ఆదేశం. భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక జారీ. నీటి మట్టం పెరిగితే మూడో హెచ్చరిక జారీ చేయనున్న అధికారులు. మోడీ అంటే ద్వేషం లేదు. అమెరికా పర్యటనలో Rahul interesting comments. Congress party రిజర్వేషన్ల రద్దుకు కుట్ర చేస్తుంది. బీఎస్పీ అధినేత మాయావతి సంచలన వ్యాఖ్యలు. సుప్రీంకోర్టు ఆదేశించినా వెనక్కి తగ్గని డాక్టర్లు. కోల్కతాలో నిరసనలు కొనసాగిస్తున్న వైద్యులు.